క్రీస్తునందు మీకు శుభోదయం. దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదములను ఎట్లు ఉపయోగించుచున్నాము అన్న విషయంలో మనం బహు జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాం. మన అవసరతల్లో, కష్టాల్లో మన విజ్ఞాపన చేసినప్పుడు, దేవుడు మన పట్ల జాలిపడిన సమయాల్లో దేవుడు మనకు దయచేయచ్చు. కొన్నిసార్లు మనము కోరిన దానికన్నా అధికముగానే దయచేయచ్చు. మనకు దయచేయుచున్న వాటిని అన్నిటినీ కూడా మనము ఏ రీతిగా వినియోగించుచున్నాము, ఎందు నిమిత్తం వినియో వినియోగించున్నాము అన్న విషయంలో మనం జాగ్రత్త పడవలసిన వారమై ఉన్నాం. దేవుడు తన మహాశక్తి చేత ఉచితముగా మనకు అనుగ్రహించిన వాటిని మనం వ్యర్థపరుచుంటే దేవునికి ఎంతో అసహనాన్ని కలుగజేస్తుంటాం. విలువైన వాటిని మనం వ్యర్థపరుచున్నప్పుడు దేవునికి కోపాన్ని రగులు చేస్తూ ఉంటాం. అంతేకాదు, మన నిర్లక్ష్య వైఖరిని బట్టి దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదమును వ్యర్థపరుచున్నప్పుడు లోకమునకు ఆయనను బలహీనంగాను దేవుడు కాని వంటి వానిగాను మనం చిత్రీకరించుంటాం. కాబట్టి దేవుడు మన విషయమై కోపించుట జరుగును. అప్పుడు దేవుడు మనకు శత్రువై పనిచేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. నీవు దేవుని బిడ్డవైతే నీకు కలిగి ఉన్నవన్నీ కూడా దేవుని ఆశీర్వాదాలే. అవి కేవలము నీకున్న ఇల్లు, వస్తువులు మాత్రమే కాదు, నీ ఆస్తిపాస్తులు, నీ బిడలు, నీ కుటుంబము, మరి ఏదైనాను కూడా దేవుడు అది నీకు అనుగ్రహించిన ఆశీర్వాదమే. వీటన్నిటినీ కూడా దేవుని మహిమార్థమై నువ్వు ఉపయోగించలేకపోయిన యెడల దేవునికి కోపాన్ని రగులు చేస్తూ ఉంటావు. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ సంగతినే దేవుడు ప్రస్తావిస్తున్నాడు. దానికి ధాన్య ద్రాక్షారస తైలములను, విస్తారమైన వెండి బంగారములను ఇచ్చిన వాడను నేనే అని విచారింపక అది వాటిని బయలుదేవతకు ఉపయోగపరిచెను. ఈ వాక్యము చదువుతున్నప్పుడు మనకి భయము కలుగుతుందంటే ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మన జీవితంలో మనం గడిపే ప్రతి నిమిషము కూడా దేవునికి అనుకూలంగానే గడపాలన్న సంగతిని ఈ వాక్యము జ్ఞాపకం చేస్తుంది. అంటే మనము వేటి వలన అయితే మన జీవితాన్ని నడిపించుకుంటూ ఉంటామో అవి దేవుడు మనకు అనుగ్రహించినవే. నీకు ఇంట్లో సంతోషమున్నా, బయట సంతోషమున్నా, నీ యొక్క ఆర్థిక పరిస్థితులు నువ్వు అడి నువ్వు అడిగిన దానికన్నా, కోరిన దానికన్నా మెరుగ్గా ఉన్నా, లేకపోతే నీ పరువు ప్రతిష్టలు నువ్వు ఊహించిన దానికన్నా నీకు అధికంగా ఉన్నా, ఇవన్నీ కూడా దేవుడు నీకు దయచేసినవే. వాటిని ఈ లోకానికి, ఈ లోక సంబంధమైన వాటికి నువ్వు అంకితం చేసిన యెడల దేవుడు ఏ రీతిగా స్పందిస్తాడనేది ఈ వాక్యములో మనకు కనబడుతుంది. దేవుడు ప్రతీదీ క్షుణ్ణంగా స్పష్టంగా చూస్తూనే ఉంటాడు. మనకు దేవుడు ఇస్తున్నాడు అంటే మనం వాటిని ఆయనకు ఘనత కలుగునట్లుగా ఉపయోగించవలసిన వారమై ఉన్నాం. దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదములను కొందరు రాబో దినాల్లో పాడు చేయుదురని దేవుడు ముందుగానే ఎరిగినప్పటికి కూడా వాటికి దయచేస్తూ ఉంటాడు. ఎందుకు అంటే వాటి ద్వారా దేవుడు మహిమపరచబడాలని ఉద్దేశించిన కానీ ఆయన బిడలు ఆ రీతిగా ప్రవర్తించలేదు అనే సంగతిని బయలుపరచుచు ఆయన యొక్క నీతి న్యాయములను ప్రచురము చేసుకోవడానికి కూడా ఆయన ఇస్తూ ఉంటాడు. దేవుడు మన మంచికి మేలుకై అనుగ్రహించిన వాటిని మనము అందుకే వాడుచు సంతోషమును సంతృప్తిని పొందుచు దేవుని యందు ఆనందించుచు దేవుణ్ణి మహింపరిచి స్తుతించవలసిన వారముగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉంటాడు. ఈ కారణమును తప్పించి ఏ రీతిగా ఆయనను మనం ప్రవర్తించిన యెడల అది దేవునికి కష్టమును కలుగజేస్తుంది. కాబట్టి దేవుడు మనల్ని శిక్షించుటకు వెనకాడు. ఇక్కడ హోషేయ గ్రంథంలో చూసుకున్నప్పుడు ఇశ్రాయేలు యూదాలకు దేవుడు ధాన్యమును ద్రాక్షారస తైలమును విస్తారమైన వెండి బంగారములను ఇచ్చి వాళ్ళని తృప్తిపరిచి సంతోషపరచాలనుకున్న సమయంలో వాళ్ళు వాటిని పొంది వాళ్ళ జీవితాల్లో వాటి వల్ల మేళ్లను ఆనందాన్ని కలిగి ఉన్న తర్వాత వారు హృదయమందు అతిశయించిన వారై దేవుని నీతి న్యాయముల కన్నను నియమము కన్నను అధికముగా ఆలోచన చేసిన వారై దేవుడిచ్చిన వాటిని బయలుదేవతకు ఉపయోగించడం జరిగింది. ఏదైతే దేవుడు కాదో దానికి వారు దేవుడు అనుగ్రహించిన వాటిని ఉపయోగించడం జరిగింది. ఈ రోజుల్లో క్రైస్తవ సమాజంలో సర్వసాధారణముగా జరుగుతున్న విధానం ఇదే. సేవకులైతేనేమి, అనేక మంది విశ్వాసులైతేనేమి దేవుని యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటున్నారు, దేవుని నామములో సంపాదించుకుంటున్నారు, దేవుని నామములో అనేక వాటిని కలిగి ఉంటున్నారు. కానీ దేవుణ్ణి వాటి ద్వారా మహిమపరచవలసిన సమయంలో అవి దేవుని కొరకు ఉపయోగపడట్లేదు. కానీ వారి శరీరేచ్ఛలకు, వారి యొక్క కుటుంబాల ఇచ్చలకు, లేకపోతే రకరకాల లోక సంబంధమైన వాటికి, విధానాలకు అవి ఉపయోగించడం జరుగుతుంది. వీటి వల్ల దేవుని నామము అవమానపరచబడుతుందన్న సంగతిని కూడా వారు లెక్క చేయకుండా జీవించుతున్నారు. దేవుడికి ఇది ఎంతో అయిష్టమైన సంగతిని పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో దేవుని యందు విశ్వాసం ఉంచి క్రీస్తును బట్టి రక్షింపబడిన వారందరూ కూడా జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. క్రైస్తవ సమాజమునకు సాక్ష్యము లేకుండా ప్రవర్తించుచున్న వారి నుండి వేరయి మనము దేవునికి లోకములో మంచి సాక్ష్యమును ఏర్పరచవలసిన వారమై ఉన్నాం. ఎందరైతే దేవుని నామమును బట్టి పొందుచు దానిని దేవునికి వ్యతిరేకమైన కార్యములకు ఉపయోగించుచున్నారో, దేవుడు అసహ్యించుకొను కార్యములకు ఉపయోగించుచున్నారో వాళ్ళందరూ కూడా ఇశ్రాయేలు యూదయాల వలె బయలుదేవతకు ఏ రీతిగా అయితే ఉపయోగించారో ఆ రీతిగానే ఉపయోగించుచున్నట్టుగా తీర్మానించబడుతుంది. వీటన్నిటికీ కూడా పరిణామములు ఉండకుండా ఉండవు. ఏదో ఒక దినాన్న దేవుడు తన నిర్ణయాన్ని మార్చుకుంటాడు, తన ఆలోచనను ఆయన మార్చుకుంటాడు. అంటే ఇటువంటి పనులు చేసే వారి పట్ల తన నూతనమైన ఆలోచన కలిగి ఉంటాడు. అప్పుడు ఏదైతే వాళ్ళకి దేవుడు ఆశీర్వాదంగా అనుగ్రహించాడో ఆ ఆశీర్వాదమును ఆయన నిలిపివేయడం జరుగుతూ ఉంటుంది. వాటిని కొనసాగించకుండా ఉన్న వాటిని సైతము క్షీణింపజేస్తూ ఉంటాడు. అప్పుడు వారికి కలిగే కష్టములో దేవుడు ఎంత మాత్రము సహాయము చేయడు. వారు దేవుని నామమును దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదముల చేత బాధ పెట్టి ఉన్నారు కాబట్టి, అవమానపరిచి ఉన్నారు కాబట్టి దేవుడు కూడా వారిని బాధకు అవమానమునకు విడిచిపెడుతూ ఉంటాడు. దేవుడు తన కనికరము చొప్పున మన వశమునకు అప్పగించిన ప్రతి దానిని కూడా దేవుని మహిమార్థమై మనం ఉపయోగించవలసిన వారమై ఉన్నాం. ఈ సంగతిని నిర్లక్ష్యము చేయకుండా ఉన్నామంటే దేవుని యొక్క కాపుదల నిత్యము మనకు తోడై ఉంటుంది. అంతేకాదు, ఆశీర్వాదములకు ఆశీర్వాదమును దేవుడు జోడించి మనల్ని హెచ్చించి ఆయన నామమును ఘనపరుచుకుంటాడు. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, నీ మహత్తరమైన నామమునకు, నీ గొప్ప ఆలోచన విధానానికి, నీ కనికరమునకు నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియజేయుచున్నాం. నాయన, ఇదిగో మమ్మల్ని ప్రేమించి నీ కుమారుడు ద్వారా ఏర్పరచుకొని మాకు కావలసిన సమస్తమును ఏర్పరచు, అడిగిన దానికంటను కోరిన దానికంటను కూడా అధికముగా దయచేయచు, మమ్మల్ని సంతృప్తిపరచుచు ఇంకనూ అధికముగా మేము ఆనందించుటకు సహాయం చేయుచున్నది మీకు స్తుతులు స్తోత్రాలు. లేని స్థితిలో కూడా ఉన్నవారుగా బ్రతుకున్నట్లు నాయన మా పరిస్థితులను ఆధీనంలో తీసుకుని వాటిని నాయన మాకు అనుకూలపరుచున్నందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. వాటిని మేము వ్యర్థపరచుకున్నట్లు సహాయం చేయండి, నీ కృపలో బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.